మనం ఎదురుగుండా చూస్తున్న ఈ రామ మందిరం రేపు ఇరవై రెండో తారీఖున ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంది రామునికి. మరి దీనికోసం ఎంతో కష్టపడిన పరాశరన్, అతని తండ్రి కూడా పరాశరన్ అయ్యంగార్ ఒక మంచి న్యాయవాదే కాకుండా వేద పండితుడు కూడా. దీనివల్ల ఈయనకి కేశవ పరాశరన్కి కలిగిన లాభం ఏంటంటే చిన్నప్పటి నుంచే వేదాల్లోనూ న్యాయశాస్త్రంలోనూ కూడా మంచి అనుభవం వచ్చింది. ఎందుకంటే ఒక రకంగా చెప్పాలంటే మనకి ఇది కులవృత్తిలాగా అయిపోయింది. సాధారణంగా ఎక్కడైనా సరే ఒక కులంలో, అంటే అప్పుడు ఒక ప్రొఫెషన్లో ఉండేవాళ్ళు, ఆ ప్రొఫెషన్లో పిల్లలకి అది చాలా ఈజీగా వస్తుంది. మరి లాయర్ కుటుంబంలో జన్మించింది, వేదాలు పఠించిన కుటుంబంలో వచ్చిన ఈ కేశవ పరాశరానికి అవన్నీ అప్పటి నుంచే, చిన్నప్పటి నుంచే బహుశా అభిమన్యుడు తన తల్లి కడుపులో ఉన్నప్పుడు పద్మవ్యూహం గురించి ఎలా తెలుసుకున్నాడో ఈయన కూడా అలాగే తెలుసుకున్నాడేమో అనిపిస్తుంది. ఏదేమైనా సరే ఇక ముందు దీంట్లోకి వద్దాం రండి. రాజు ఇతనికి సుప్రీంకోర్టులో వాదిస్తున్న సమయంలో వేల కొద్దీ సాక్షులను, వారు చెప్పిన సాక్ష్యాలను మనం జడ్జి గారి ముందు విన్నవించవలసి వస్తుంది ఆయనకి. మరి దీనికి సహాయపడటానికి గాను డజన్ మంది పైగా మంచి ప్రావీణ్యం ఉన్న లాయర్స్ని ప్రభు విశ్వ హిందూ పరిషత్ ఏర్పాటు చేసింది. రామ జన్మభూమి కేసులో కోర్టులో వాదిస్తున్నప్పటికీ పరాశరన్ తన వాదనను బలపరిచేందుకు అనేక హిందూ గ్రంథాలను, శ్లోకాలను అనర్గళంగా ఉదహరిస్తూ ఉండేవాడు. ఈ కేసు బలపరచడానికి గాను అనేక రకమైన హిందూ గ్రంథాలను, శ్లోకాలను ఆయన న్యాయమూర్తుల ముందు వల్లిస్తూ ఉండేవాడు. అంటే పుస్తకం రిఫర్ చేసి కాదు. అప్పుడు న్యాయమూర్తులు అనేవాళ్ళు, అయ్యా ఇవన్నీ నువ్వు చెప్తున్నావు, దీనికి అసలు ఏమైనా ఉందా, అసలుకి ఎక్కడైనా ఆధారం ఉందా అంటే తప్పకుండా ఉంది సార్ అంటే ఆ పుస్తకాలను తీసుకొచ్చి ఇతని హ్యాండ్ న్యాయమూర్తి హ్యాండ్ ఓవర్ చేసినప్పుడు వాళ్ళు నిజంగా ప్రతి దా ప్రతి అక్షరాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించేవాళ్ళు. అవి వాస్తవమని తెలిసి నెవ్వరిపోయారు కూడా. మరి అలా అలాగా ఈ యొక్క పరాశరన్ తన యొక్క జడ్జిమెంట్ కోసం, రామ మందిరం కోసం, స్థలం కోసం అంత పాటుపడేవాడు. మరి ఇక్కడ చూద్దాం చూడండి, పరాశరను ఇక్కడ ముస్లింలకి ఒకటే ప్రశ్నించేవాళ్ళు, మీకు అయోధ్య మందిరంలో, అయోధ్యలో ప్రార్థన చేసుకోవడానికి మీకు అనేకమైన సుమారు నలభై నుంచి యాభై వరకు మీకు మసీదులు మసీదులు ఉన్నాయి. కానీ హిందువులకి ఒకటే ఒక ఆలయం, రాము జన్మభూమి, రాముని యొక్క మందిరం. మరి ఆ మందిరం మాకు ఇచ్చేస్తే చాలు కదా అన్నప్పుడు వాళ్ళ మాట వినేవాళ్ళు కాదు. పరాశరని కోర్టులో వాదించేటప్పుడు ఎప్పుడూ కూడా సహనం కోల్పోలేదు. కానీ అతనికి ప్రత్యర్థి Sunni Waqf board lawyer Rajiv Dhawan వాదించేటప్పుడు మాత్రం సహనం కోల్పోయి అరుస్తూ ఉండేవాడు, మీద మీదకి వస్తూ ఉండేవాడు.
మరి అలాంటి వ్యక్తి దగ్గర వాదిస్తున్నా కూడా ఇతను నెమ్మదిగా సౌమ్యంగా తన వాదనను న్యాయమూర్తికి వినిపిస్తూ ఉండేవాడు. ఇతని గొప్పతనం ఎక్కడ ఉందంటే, వాదనలన్నీ అయిపోయిన తర్వాత బయటికి వెళ్తూ మరి రాజీవ్ అతని లాయర్ రాజీవ్ ధావన్ బయటకు వచ్చే వరకు వెయిట్ చేసి అతను వచ్చిన తర్వాత అతనికి గ్రీటింగ్స్ చెప్పి అక్కడితో కాకుండా అతనితో ఫోటో తీయించుకొని, మన మధ్య ఉన్న తగువు కేవలం కోర్టు హాల్ వరకు మాత్రమే, వీటి వేటిని కూడా నేను మనసులో పెట్టుకోను, నువ్వు పెట్టుకోవద్దు అని చెప్పేవాడు. ఇది పరాశరన్ యొక్క వ్యక్తిత్వం. పరాశరన్ అద్భుతమైన ఫోటోగ్రాఫిక్ మెమరీ. ఫోటోగ్రాఫిక్ అంటే ఒక మన ఫోటో తీసినప్పుడు అది ఎలాగ చిరకాలం ఉండిపోతుందో, అలాగే ఇతను ఏదైనా పుస్తకం చదివినప్పుడు ఆ చదివిన సబ్జెక్ట్ మొత్తం కూడా తన మైండ్లో అలా ఉండిపోయేది. ఇతడు ఏ పుస్తకం సహాయం లేకుండానే తన వాదన వినిపించే సమయంలో చరిత్ర, మత గ్రంథాలను, సంస్కృత పుస్తకాల విషయాలను సందర్భానుసారంగా వివరించేవాడు. మరి ఇంత కెపాసిటీ ఉంది కాబట్టే ఈయన ఈ కేసును నెగ్గగలిగేవాడు. రామ మందిరం కేసు విషయంలో వాదించడానికి ఒక్క పైసా కూడా తీసుకోలేదండి. చూసారా? ఆఖరికి జడ్జి కూడా, అయ్యా నువ్వు ఇంత వయసులో ఉన్నావయ్యా బాబు, నువ్వు చక్కగా కూర్చుని వాదించు అని ఆర్డర్ వేశాడు ఆయన గొగోయ్. అయినా సరే, అయ్యా నేను నాకు కూర్చుని రాముడి గురించి నేను వాదించలేను, రాముడు నా దేవుడు, రాముడు మన భారతదేశ దేవుడు, రాముడు మన ఇంటి ఇంటి బిడ్డ, కాబట్టి అలాంటి దేవుణ్ణి రాముడిని గురించి వాదించేటప్పుడు నేను నించునే వాదిస్తాను. అంతేకాదు కాళ్ళకి చెప్పులు కూడా వేసుకోకుండా తన గౌరవాన్ని వ్యక్తపరుస్తూ ఉండేవాడు. రామ మందిరం కేసు విషయంలో వాదించడానికి ఒక్క పైసా కూడా తీసుకోకుండా కేసును వాదించిన తర్వాత అందరూ కూడా ఇతని వేణులా ప్రశంసించారు. కోర్టులో ఎనిమిది గంటల పాటు వాదిస్తూ వాదిస్తూ వచ్చి తిరిగి ఆఫీస్కి వచ్చిన తర్వాత నెక్స్ట్ డే ఆ మరుసటి రోజు కోర్టులో ఏమున్నాయి కేసులు వాటన్నిటిని పరిశీలిస్తూ ఉండేవాడు. అది మరి ఇప్పుడు ఈయన వయసు తొంభై మూడు సంవత్సరాలు. మరి ఈ తొంభై మూడు సంవత్సరాల వయసున్న ఇతను నిండు నూరేళ్ల వయసుతో జీవించాలని, ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా, సమాధానంతో ఉండాలని కోరుకోవటమే కాకుండా రాముడు అనుభవిస్తే అనుమతిస్తే ఈయన రెండు వందల సంవత్సరాలు బతికి ఉండాలని, మరి ఆయన ఇలాంటి అనేకమైన ఇలాంటి విషయాల్లో ప్రజలందరికీ తోడ్పాటు అందించాలని ఆ రాముణ్ణి కోరుకుందామా? హిందూ ధర్మాన్ని రక్షించే పనిలో రామునికి ఇతని ఇలాంటి వాళ్ళు అనేక మంది సహాయపడ్డారు. అందరిలోకి అగ్రగణ్యుడు ఈయన. మరి ఇలాంటి వ్యక్తి మనం ఇంకొకరిని చూడగలమా?
చూస్తామేమో బహుశా రాముని ఆశీర్వాదం ఉంటే. ఈయన రెండు వందల సంవత్సరాలు ఆరోగ్యంగా బతికాయనుకోండి, భారతదేశం మీదకి వచ్చిన ఏ కేసునైనా సరే వాదించి భారతదేశానికి, హిందువులందరికీ గర్వకారణం అవుతాడని ఆశిస్తూ మీ సెలవు తీసుకుంటున్నా. మరి ఇంత గొప్ప అవకాశం నాకు ఇచ్చిన ఈ విషయం గురించి విషయం మీ అందరికీ పంచుకోవడానికి ఇచ్చిన అవకాశాన్ని బట్టి నేను రామునికి, అయోధ్య రామునికి, రేపు ప్రాణ ప్రతిష్ఠ జరిగిపోతున్న ఆ రామునికి అంకితం ఇస్తూ సెలవు తీసుకున్నా. మీ N Ramji, senior journalist, GUDIGANTALLU T V nine. ఇంత మంచి మెసేజ్ని కేవలం మీరు ఒక్కరే చూసి సంతోషిస్తే ఎలాగా? మరి మీ ఫ్రెండ్స్కి పంపించరా? వారు కూడా తెలుసుకోవాలి కదా. వాళ్ళు తెలుసుకున్నప్పుడే అయ్యో నాకు మంచి మెసేజ్ పంపించాడు, రామ మందిరం వెనక ఇంత మంచి కథ ఉందా, ఇంత మంచి విషయాలు ఉన్నాయా అని తెలుసుకొని వారు సంతోషించి వారు ధన్యులవుతారు కదా. ఈ పని చేయటం మర్చిపోకండి. అన్నిటికన్నా ముందు మీరు దీన్ని మీకు తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేయండి. See you, bye, good day.